మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం 22. సేముషీ వైభవం. వెంకట సుబ్బారావు గారిని జానకమ్మ గారిని ట్రైన్ ఎక్కించి చిదంబరరావు గారు అమ్మ ఇంటికి వచ్చి మేడ మీద గదిలో ఒక మంచం మీద పడుకున్నారు. చిదంబరరావు గారికి విన్న కొలది అమ్మ మాటల మీద ఆసక్తి, అమ్మ మాటలు వినాలని కుతూహలము పెరుగుతున్నాయి. ఇందాక గోపిక అంటే అర్థం చెప్పావు, బాగున్నది. ఇప్పుడు కృష్ణుడంటే ఏమిటో చెప్పమ్మా అని చిదంబరరావు గారు అడిగారు. అసలు ఆ పదం కృష్ణుడు కాదు, గృష్ణుడు అన్నదమ్మ. పదాలనే మార్చేస్తున్నావా, కృష్ణుడా, అదెట్లాగమ్మా? చిదంబరరావు గారు ఆశ్చర్యపోయారు. కృష్ణుడంటే గుణములన్నిటికీ ఆధారమైనవాడు అని అమ్మ సులభంగా చెప్పేసింది. ఆశ్చర్యపయోధిలో మునిగిపోయిన చిదంబరరావు గారికి అమ్మ మాటలు సరిగా వినిపించక, గణితమా అంటే లెక్కలా అని ప్రశ్నించారు. ఎక్కడికక్కడే సమన్వయం చేయగలిగి దేనినైనా సమర్థించగలిగిన అమ్మ వెంటనే అన్నది, అవును గణితమే, గుణములన్నా గణితమే, రూపమన్నా గణితమే, అంతా గణితమే. దీని తర్వాత అది అన్నా గణితమే. 1 2 3 అనే కాదు, ప్రతిదీ గణితమే. ఓహో, ఇదా గణితమంటే? అయితే సృష్టి కూడా గణితమేనా అమ్మా? విద్యార్థిలా నమ్రతగా అడిగారు చిదంబరరావు గారు. ఎందుకు కాదు? ఒక చెట్టున్నదనుకోనండి, ఆ చెట్టు ఎంత ఎత్తు ఉన్నది అన్నారు. గజమనో అర్ధగజమనో ఒక లెక్క. ఎన్ని చెట్లు, ఎంత పొడవు, ఎన్ని కొమ్మలు, ఎన్ని ఆకులు, ఎన్ని కాయలు, ఎన్ని పూలు, ఎంత దూరంలో, ఏ మూలలో, ఎంత ఎత్తున, ఎంత లోతున, అన్ని ఆలోచనలకు గణితమే ఆధారం. అది అక్షరాలలో వ్రాసిన, అంకెలలో వ్రాసిన. మనిషిని ఉదాహరణగా తీసుకుందాం. మనిషికి 2 చేతులు, 2 కాళ్ళు, 2 ముక్కులు. ముక్కు ఒకటైనా 2 భాగాలైంది. భాగమన్నా లెక్కే. పంచభూతాలతో కూడిన శరీరాన్ని తీసుకున్నా అసలు ఒక భూతమే పంచబడ్డది కనుక పంచభూతాలైంది. భూతాలు 5 అన్నా గణితమే. అసలు జగత్తే గణింపబడ్డది. అన్ని రకాలలో గణితమే గనుక ఇంకా వివరణ అనవసరం. కదలిక, పరిణామం అన్నా ఒకదానిలో నుండి మరొక దానిలోకి పోవటం అంతా గణితమే. అంటే లెక్కకు అందనిది, అంటే అతీతమైంది, అంటే రూపం లేనిది అని. రూపం వచ్చేటప్పటికీ ఒక ఇల్లో, ఒక వాకిలో, దర్వాజో, ఇంటికి 2 నిట్రాళ్ళని, దర్వాజాకు 2 తలుపులని, తూకం విషయం తీసుకుంటే సవాసేర్లని, వీసలని, మణుగులని, కొలతల విషయానికి వస్తే పుట్లని, బస్తాలని, మానికలని, సోలలని, గిద్దలని, కొన్ని గిద్దలొక సోల, కొన్ని మానికలొక బస్తా, కొన్ని బస్తాలొక పుట్టి. ఇట్లా ప్రతిదీ గణితమే. ఈ ఏర్పాటుకంతకు కర్త ఆ కృష్ణుడే. ఆ కృష్ణుడు కూడా ఈ లెక్కలలో ఒకడే. ఇవన్నీ సృష్టించుకొని అందులో తాను ఒకడై ఈ లోకాన్ని నడిపిస్తున్నాడు. నడక అంటే ఒక పాదం ముందు, ఒక పాదం వెనుక. ద్వంద్వాలే సృష్టికి ఆధారం. సర్వం సర్వానికి ఆధారమే. అ ఆ ఇ ఈ అం అహ ఇది కూడా ఒక గణితమే. అది ఒక మహామంత్రం. సంగీతం తీసుకున్నా, మంత్రశాస్త్రం తీసుకున్నా, వాస్తుశాస్త్రం తీసుకున్నా, జ్యోతిషం, వైద్యం, వేదాంతం తీసుకున్నా, షట్శాస్త్రములన్నా, షట్శాస్త్రములంటే ఆరే. అక్షరాలతో వ్రాసిన, అంకెలు వేసిన గుర్తించటం సంఖ్య మీదనే ఆధారపడ్డది. ఈ సంఖ్యే కృష్ణుడు సాంఖ్య విచారణ అని గీతలో చెప్పాడు. సాంఖ్య విచారణ అంటే ఇదే. కనపడుతున్న దానిని విచారించటమే సాంఖ్య విచారణ. తారకం అంటే మనస్సుతో, మంత్రంతో అంటే కొన్ని అక్షరాలు కూర్చి ఒక వాక్యం చేసి ఒక భావాన్నిచ్చి భాగించేది తారకం. భావం తానయ్యేది అమనస్కం. ఆ మూడింటి స్థితి చెప్పేది, చేసేది, చూచేది. చెప్పేది సాంఖ్యం, చేసేది తారకం, చూచేది అమనస్కం. ఇన్ని మాటలు, ఇన్ని స్థితులు చెప్పుకున్నప్పటికీ ఇన్ని అన్ని అంతా ఇంత ఎంత అంతా తానైనా ప్రత్యేకించి ఒక రూపంగా వచ్చిన వాడే కృష్ణుడు. ఆ కృష్ణునిలో ఉండే సర్వసాధారణ ఆరాధన ధారణాశక్తి ఈ రాధ. ఆరాధన అంటే తాను ఎప్పుడూ తన శక్తిని ఉపయోగపరచటమే. ఇవే ప్రకృతి పురుషులు. రూపం పురుషుడు, రూపంలో ఉండే శక్తి ప్రకృతి. ఈ రెండు ఒకటి విడిచి ఒకటి లేవు. మాటలతో చెప్పవలసి వస్తే ఒకటి ఒకటనో రెండు ఒకటనో ఏదో ఒకటి గణితంలో చెప్పవలసిందే. అందుకే అగణితుడు గణితుడైనాడు. సామాన్యంగా గొప్ప స్థితి గలవానిని ఘనస్థుడంటారు. అంటే పొడవు వెడల్పులే కాక లోతు అంటే గుండె లోతు, మనసు లోతు, ఆలోచన లోతు గల మనిషి అని అర్థం. గా అనే అక్షరం మీద నాకు తోచిన అర్థం ఇదే. అంతకు కర్త గనక కృష్ణుడన్నాను. గణితం కూడా ఆయనే అనే దృష్టితో అన్నాను. అసలు వీటన్నింటికీ శబ్దమే ఆధారం. ఇట్లా అక్షరాలకు చెప్పుకోవటం ఆరంభిస్తే ఎంతైనా విరామం లేకుండా ఆ రాముణ్ణి చూడవచ్చు.
అనర్గళంగానూ అతి నిర్దుష్టంగానూ అమ్మ ఇచ్చే వివరణలకు చిదంబరరావు గారు ఆనందపరవశులవుతూ అంటే అని అడిగారు. విరామం లేనిది రామం అని. నిద్ర వస్తున్నది, రేపు మాట్లాడుకుందామా తాతగారు అని అడిగింది అమ్మ. నీకు నిద్ర ఏమిటమ్మా? కృష్ణుడిని గురించి చెప్పావు, రాముడిని గురించి కూడా చెప్పు. రామం అంటే విరామం లేనిది అన్నావు, దేనికి విరామం లేదు? సృష్టికి లేదు, కదలికకు లేదు. విరామం లేకుండా జరుగుతున్న ప్రతి పని రాముడే. మనలోని ఉచ్ఛ్వాస నిశ్వాసలు విరామం లేకుండా ఉన్నాయి. వ్యష్టిలో గాని సమిష్టిగా గాని విరామం లేకుండా ఉండే ప్రతి ఒక్కటి రామమే. నీవు చెప్పే ప్రతి ఒక్కటి అద్వైత స్థితికి తీసుకువెళ్తున్నదమ్మా అన్నారు చిదంబరరావు గారు చిరునవ్వుతో. నేను తీసుకువెళ్లేదేమున్నది, అది అయ్యే ఉన్నది అన్నది అమ్మ. సామాన్యంగా బయలుదేరి ప్రతి దానిని ఆ పాయింట్ దగ్గరకు తీసుకువెళ్ళగలగటం ఎంత విశేషమమ్మా. నీకు విశేషమేమిట్లే, విశేషమే నీవు. దశరథుని కుమారుడు రాముని గురించి చెప్పమ్మా. ఆ సమయంలో ఆ అవతారం అవసరమైంది. ఆ రాముడు పరిమితి గల రాముడుగా విరామం లేని దానిలో నుంచి రాముడు అవతరించాడు. తనలో ఉండే శక్తి సీతై, ఆ సీతే లోకమాతై, ప్రకృతై, సర్వసాక్షి అయి, సర్వం ఆరామమై విరామం లేనివారుగా ప్రపంచానికి వారి ధర్మాన్ని పంచిపెట్టారు. వారే సీతారాములు. క్రొత్త భావంతో, క్రొత్త బలంతో, క్రొత్త అర్థంతో గంగాఝరిలా ప్రవహించే అమ్మ వాక్ స్రవంతిలో చిదంబరరావు గారు ఆనందంతో తలమునకలవుతూ, ఇట్లా అంతకు చెప్తావటమ్మా అని అడిగారు. అంతకు అనంతమేగా, అంతకు ఏదో అనంతానికి అదే, ఎంతెంతలైనా అనంతమ్మలోని వారే. అంతా అంటే పరిమితే, ఎంత అన్నా పరిమితే, అమ్మ అంటే మళ్ళీ పరిమితి వచ్చింది. అంతా మమ అనుకోనండి. ఈ పరిమితులన్నీ అపరిమితంలోనివి కనుక ఆ అపరిమితం పరిమితంగా వచ్చే పరిమితాలన్నీ కలుపుకోవాలి. ఎన్ని రకాలుగా చెప్పినా అన్నీ అందరూ ఒకటేనని, అంతా అద్వైతమేనని, వస్తువులు, మనుషులు, మహాపురుషులు, అవతార వ్యక్తులు అన్ని రకాలు కలిపి, గొడ్లను గోడను కూడా కలిపి ఒకటేమిట్లే, ప్రపంచంలో ఉన్న ప్రతి దానిని గురించి ఒకే దానికి సమన్వయం చేసి చెప్పావమ్మా అంటూ ఉంటే చిదంబరరావు గారి చెక్కుళ్ళు అశ్రువులతో తడిసిపోయాయి. కొద్ది క్షణాలాగి వారే మళ్ళీ అన్నారు, సమన్వయం చేసేదేమిటి? ఆ సమన్వయమే నీవు కదా, లేకపోతే ఇట్లా సాధ్యం కాదు. నీవు అసాధ్యం కనుక నీకు అంతా సాధ్యమేనమ్మా. ఈ నా మాటలు కూడా నీవే. చిదంబరరావు గారి చెక్కిళ్ళు దాటి అశ్రు ప్రవాహం పక్కను కూడా తడపటం ప్రారంభించింది.
నీ ఈ మాటలు, ఈ అపూర్వ సిద్ధాంతాలు, నిర్వచనాలు ఏ పండితులన్నా వ్రాస్తే బాగుండును తల్లి. పండితుడైన పామరుడు వ్రాయడు, పామరుడైన పండితుడు వ్రాస్తాడు అంటూ కొనగోటితో తాతగారి అశ్రువులను మీటుతూ, ఎందుకు తాతగారు బ్రహ్మాండం పక్కలో పెట్టుకుని ఏడుస్తారు అని అడిగిందమ్మ. చిదంబరరావు గారు అంతలోనే నవ్వి, నిన్ను బ్రహ్మాండమని ఎవరన్నారు? నీవు బ్రహ్మాండానివా? ఒకప్పుడు మీరే అన్నారు. అయినా మీరు ఈ పేరుతో ఎప్పుడో ఒకప్పుడు బ్రహ్మాండమని వ్రాయక తప్పదు. బ్రహ్మాండమంతా మీ చేతిలో, మీ కలంలో, కలంలోని సిరాలో, పాళీలో, అక్షరాలలో, మీ భావంలో నిండిపోయింది అన్నదమ్మ. అయినా ఆ పేరు ఎందుకు అవసరమవుతుంది అడిగారు తాతగారు. అది ముందు మీకే తెలుస్తుంది. ముందు తెలిసేదేమున్నది? ఇప్పుడు తెలియకపోతేగా చెప్పు. నాకు తెలియనిది లేదని మీకు ఆరూఢమేనా? ఆరూఢత పూర్ణంగా ఉన్ననాడు మీరే చెప్పగలుగుతారు. పూర్ణంగా ఎక్కడ ఉంటుందమ్మా? వెలితిగానే ఉంటుంది. నీ మాటలు వినేటప్పుడు ఉన్న అభిప్రాయం తర్వాత మారిపోతుంది. అట్లా మారకుండా చేయవలసింది నీవేనమ్మా. సరే, వీళ్ళందరి గురించి చెప్పావు కానీ నీవెందుకు వచ్చావో, నీ అవతారమేమిటో చెప్పమ్మా. నాది అవతారమని ఎవరు చెప్పారు? నేనేది పెట్టుకురాలేదు, నాకేమీ తెలియదు. ప్రత్యేకించి ఒక పని అంటూ లేదు. సృష్టి ఏ ఉద్దేశంతో జరుగుతున్నదో హఠాత్తుగా అమ్మ ఆపేసింది. చిదంబరరావు గారికి ఉత్కంఠ హెచ్చి అడిగారు, అంటే సృష్టికి ఆధారమనా అని ఏమున్నది? అదే అర్థం కాకేమున్నది, తప్పనిసరిగా సృష్టికి ఆధారమనే ఉన్నది. అయినది అదే, నేను అనుకున్నది అదే, జరిగేది అదే, జరగబోయేది అదే అన్నారు తాతగారు. లోగడ జరిగింది అది కాదా? మా తాతగారు గడగడలాడిస్తున్నారే. నేను ఆడించేదేమున్నది? అంతా ఆడించబడటమే. ఒక్కొక్క పనికి ఒక్కొక్కరిని నిర్ణయించి రైలు బండిని చక్రాలు పట్టాలు తప్పకుండా డ్రైవర్ నడిపిస్తున్నట్లుగా, అది ప్రభుత్వం నిర్ణయించినట్లుగా ఈ ద్విచక్రం తిరుగుతున్నది చెప్పింది అమ్మ. తెల్లవార వచ్చింది. 4:30 అయింది. ముఖం కడుక్కుందామా అమ్మ? చిదంబరరావు గారు అమ్మని అడిగారు. ఇద్దరూ లేచి ముఖం కడుక్కున్నారు. చిదంబరరావు గారికి ఇంకా అమ్మ మాటలు, ఆ వాగ్జరి, అందులోని అర్ధ గాంభీర్యము, ఆ ఆలోచన పటిమ, ఆ సేముషి వైభవము అచ్చరువు కలిగిస్తూనే ఉన్నాయి. ఆ ఆనందోద్వేగంలో మేను పులకలెత్తుతూనే ఉన్నది. అధ్యాయం 22 సేముషి వైభవం సమాప్తం. జయహో మాత.